ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకి 2 పికిల్స్ ఆర్డర్ వచ్చినాయండి. ఏమేమి పికిల్ ఒకసారి వచ్చేసేయండి చూద్దాం. 1 కిలో ఫ్రాన్స్ అండి, సముద్రపు రొయ్యలు. ఇవి చిన్న పిక్కిలు, ఇవి కావాలని అడిగారు మనల్ని కస్టమర్, అందుకని చెప్పేసి 1 కిలో ప్రాన్స్ పిక్కిల్ ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. స్పైసీనెస్ లేకుండా, అంత కారం లేకుండా, అంత చప్పగా లేకుండా చాలా బాగుంటుంది. పిల్లలు అయింది తినొచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి, అక్కడక్కడ చిన్న చిన్న చిట్టి ముత్యాల్లాగా చిన్న రొయ్యల పచ్చడి. నెక్స్ట్ అయితే దాంట్లో ఒక్కటి పెద్దది వచ్చిందండి. ఈ సైజులో కూడా ఉన్నాయి మన దగ్గర. ఇదిగోండి. ఆ తర్వాత వచ్చేసి 2 కిలోల చికెన్ బోన్ పచ్చడి. ఇది కూడా మనకు ఆర్డర్ వచ్చింది ఫ్రెండ్స్, చికెన్ బోన్ పచ్చడి. ఈ 2 పికిల్స్ మనం ఇప్పుడు హాట్ ప్యాక్ చేసి హైదరాబాద్ పంపించాలండి. ఇదిగోండి, 2 kgs chicken bone pickle, 1 kilo prawns, చిట్టి ముత్యాలు లాంటి చిన్ని ప్రాన్స్ పచ్చడి. ఇదిగోండి, ప్యాక్ చేయడానికి డబ్బాలు రెడీగా ఉన్నాయి. ఇంతే ఫ్రెండ్స్, మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి మా ఆర్డర్స్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. Bye bye.